ఎలా మాట్లాడాను ఎవరో తెలియనట్టు కొత్తగా మాట్లాడేదిగా పక్కనే మా బాసు ఎవరో తెలియనట్టు మాట్లాడేవాని కంగారు పడ్డాను ఇప్పుడు కాదు ఎందుకు కాదు ఏం లేదు ఇప్పుడు నేను పెద్ద ప్రాబ్లం లోపడ్డాను మా ఇంటికి వచ్చాడు నళినికాంతాడు రజనీకాంత్ ఎవడేమిటి నా మేనమా కొడుకు నాకు బావ అయితే అయితే ఏముంది నాకు ఆస్తి మా మావికి కొడుకున్నాడు ఆస్తి కోసం పెళ్లి చేసేస్తారు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు ఎక్కడికైనా ఎత్తుకుపోమంటావా అక్కర్లేదు మా అమ్మతో అన్ని విషయాలే చెప్తాను నువ్వు మీ వాళ్ళకి చెప్పి మీ వాళ్ళని మా అమ్మ దగ్గరికి పంపించి మాట్లాడించు మా వాళ్ళు ఎవరు నన్ను తప్ప అయితే నువ్వే వచ్చి మాట్లాడు పోలీసులు వచ్చారు పిన్ని మన రాజు తప్పేమీ లేదట అంతా షిక్ వానరే చేశాట వాడు చేసి రాజమారికి వచ్చేశాడ ఏ సార్ ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని ఏ సార్ సరే థ్యాంక్స్ ఇచ్చావు పిన్ని ఎవరేం చెప్పినా నమ్మేస్తాం అసలు మీ ఆడాళ్ళంతా ఇంతే రండి బాబు కూర్చో పర్వాలేదులేండి పెద్దల మీద గౌరవం కాదు నా వృత్తి ధర్మం నీ పేరు రంగున్ రౌడే అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్తే మొన్న నేను హైదరాబాద్ లో సీఎం తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నెలాగే అడిగారు ఏమిటయ్యా ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని నేను పూర్తి చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి సీఎం లెవెల్లో ఆ లెవెల్లో కాకపోతే పిఎం లెవెల్లో నేను ట్రై చేసి పని పూర్తి చేస్తాను కదా చలాయి వెళ్తున్నావా అవునండి చల్లాయి దీప చల్లయి దీపా బయటకెళ్తున్నారు ఆ బందోబస్తు ఏమిటి బెజవాడెళ్ళే బండి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది ఏమిటా అని అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ లెవెల్లోనూ ఢిల్లీ లెవెల్లోనూ తిరిగే బళ్ళు సమయం చూసి దాళ్లు మార్చేస్తాయి కదా నీకు పిక్క బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకి నీకు రూల్స్ కండిషన్స్ ఉన్నాయా నాకున్న రూల్ ఒకటే అప్పగించిన పని దేవుడు అడ్డు వచ్చినా సరే ఆగకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వానన్నైనా నాలుగు పేకడం రూల్ బాగానే ఉంద కానీ కండిషనే బాగాలేదు ఈ రెండింటికి ఇష్టమైతేనే నేను పనిచేస్తాను లేకపోతే వస్తా పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషను ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు వానన్ననే అనే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు చూడు బాబు నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ఉన్నాడు బాబు రజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు వాడిని లేపేయాలి ఆ లేపింది నువ్వని కానీ మరి ఎవ్వరికీ తెలియకూడదు కాని వాడిని లేపడం అంత సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక కోడుగుడ్లు మాత్రం మింగినట్టు మింగేస్తాడు కారం తట్టించిన అరడజను పెద్ద సైజు కోళ్లు ఆవకాయ ముక్కలు చీకినట్టు చీకి చీకి పారేస్తాడు ఒక మేక పొర బొంకెలు కూడా మిగల్చకుండా పునాయాసంగా పీల్చి పీల్చి పిప్పి పిప్పి చేసి ఊరేస్తాడు మీరేవడయ్యా వేత ఫుడ్కి హెడ్ మాస్టరా అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త నీరసించిపోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి